హాయ్ ఫ్రెండ్స్, మీషో నుంచి అయితే మేము ఇయర్ ఫోన్స్ని అయితే online చేసాము. ఇప్పుడైతే వీటిలో ఎన్ని వర్క్ అవుతాయో లేదో అనేది అయితే ఒకసారి టెస్ట్ చేద్దాము. 5 అయితే వచ్చాయి. 5 ఎంత అనుకున్నారు? చాలా అంటే చాలా తక్కువ కాస్ట్. ఒకసారి ఇవన్నీ వర్క్ చేస్తున్నాయో లేదో చూసైతే మీకు వీడియో పెడతాము. నచ్చితే మీరు కూడా online చేసుకోవచ్చు. జస్ట్ 114 మాత్రమే, అది ఫ్రీ డెలివరీ అనమాట. మేము బయట కొన్నా సరే మ్యాక్సిమం ఎంత తక్కువైనా సరే 150కి తక్కువ అయితే రాదు. ఇవి 5 కలిపి అయితే 114 రూపాయలకి వచ్చింది. ఫ్రీ డెలివరీ అంటే చాలా తక్కువ అనమాట. మరి వీటిలో వర్క్ చేస్తాయో లేదో చూస్తేనే మనకి తక్కువ రేటుకు వచ్చినట్లు. ఒకసారి అయితే వర్క్ చేస్తుందో లేదో చూద్దాము. లైవ్లోనే చేద్దాము. ఫోన్కి పెట్టి ఒకసారి చూద్దాం అసలు ఈ కలర్స్లో ఏ కలరు వర్క్ చేస్తుందో లేదో. ఓకే, బ్లూ కలర్ పర్ఫెక్ట్గా అయితే వర్క్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకో కలర్. మా హనీ బాబు కూడా చెక్ చేస్తున్నాడు. Next one, next black. రెండు బ్లాక్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఒకటి వైట్, ఒకటి రెడ్ వచ్చింది.
నేను ఒకటి పెట్టుకో ఒకటి.
కనపడుతుందా? ఓకే, బ్లాక్ కూడా పర్ఫెక్ట్గా వినిపిస్తుంది.
ఇది.
నెక్స్ట్ చూద్దాము. బ్లూ కలర్, బ్లాక్ కలర్ అయితే వర్క్ చేస్తుంది. ఇప్పుడు వైట్,
ఇది.
వైట్ కలర్ కూడా వర్క్ అవుతుంది. Next
Next red colour.
red colour. Earphones ఎంత చాలా తక్కువ కాస్ట్ అని ఇప్పటి వరకు అయితే మాకు తెలీదు. మీషోలో చాలా వరకు ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట మేము online చేసింది. కొన్ని కొన్నిసార్లు తక్కువ రేటు చూపించినా సరే ఫ్రీ డెలివరీ అని చెప్తారు. లేకుంటే మళ్ళీ ఇంటికి వచ్చాక డెలివరీ ఛార్జెస్ అవి తీసుకుంటారని చెప్పేసి ఇప్పుడు దాకా అయితే online చేయలేదు.
ఇంకా ఇప్పుడైతే ఫ్రీ డెలివరీ అని అర్థమైందనమాట. అసలు ఎన్ని వర్క్ అవుతాయో ఏంటో అనేది కామెంట్స్ అయితే మేము చూసాము, ఫీడ్బ్యాక్ అంతా చూసి తీసుకున్నాము. అందరూ ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగుందని చెప్పారు, ఇంకా అందుకే తీసుకున్నాం అనమాట. మాకు వచ్చాక కూడా ఇంకా తెలిసింది. 4 అయితే బాగా పనిచేస్తుంది. ఇది ఫిఫ్త్ వన్ అనమాట. ఇంకో 2 బ్లాక్ కలర్స్ ఇచ్చారు, ఇది సెకండ్ వన్. ఇది కూడా ఒకసారి చెక్ చేస్తే 5 వర్క్ అవుతాయా లేదా అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. ఇంక షాపుల్లో కొనడం అది అసలు 1 మంత్ కూడా రావట్లేదు. మరి ఇవి ఎంతకాలం వస్తాయో చూడాలి.
షాప్లో కంటే క్వాలిటీ బాగుంది.
ఓకే, 5 అయితే పర్ఫెక్ట్గా వినిపిస్తున్నాయి అంట. చూసారా, మీషోలో అయితే మేము 5 కలర్స్ అనేవి online చేసాము. 5 కలర్స్ అయితే బాగా పనిచేస్తున్నాయి. మీకు ఎవరికన్నా యూజ్ అయితే కొనాలనిపించింది అనుకోండి, ఆలోచించకుండా అయితే ఇవి చాలా తక్కువ ప్రైస్కి తీసుకోవచ్చు అనమాట. 100 రూపాయలకు కూడా బయటకు దొరకట్లేదు. అలాంటిది 114 రూపాయలకి 5 జతలు అంటే చాలా ఇదే కదా.
క్వాలిటీ.
క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారుగా, అన్నీ అయితే పనిచేస్తున్నాయి. చూడండి, ఇవి వైర్ కూడా కొంచెం మందంగానే ఉంది, బాగానే ఉంది. నా ఈ వీడియో యూజ్ అయితే ఎవరికన్నా షేర్ చేయండి. బయటికి వెళ్ళి కొనాలన్నా ఎక్కువ కాస్టు, అది ఇది ఫ్రీ డెలివరీ కాబట్టి ఇంటికి వచ్చి ఇచ్చేసేస్తారు. అవి మీకు డ్యామేజ్ ఏమన్నా ఉన్నాయనుకోండి, మళ్ళీ రిటర్న్ పెట్టేస్తే మళ్ళీ వాళ్ళు పంపిస్తారనమాట. చాలా అంటే చాలా తక్కువ ప్రైజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. చాలామంది earphones use చేస్తారు కాబట్టి ఈ వీడియోని ఎవరికన్నా షేర్ చేస్తే కొనేవాళ్ళు తీసుకునేవాళ్ళు తీసుకుంటారనమాట. నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. Bye friends.